16 ఏళ్ల బాలుడిపై ఘోరంగా అఘాయిత్యానికి పాల్పడినటువంటి పలువురిపై పోక్సో కేసుతో పాటు ఇప్పుడే రిమాండ్లోకి తీసుకున్నటువంటి పరిస్థితి. కేరళ రాష్ట్రంలోని ఒక 16 ఏళ్ల బాలుడిపై ఏదైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియాలో పరిచయమైనటువంటి కొంతమంది అఘాయిత్యులు దాదాపు 2 సంవత్సరాలుగా వారి మీద సెక్సువల్ అబ్యూజ్మెంట్ చేస్తూ హెరాస్మెంట్ చేస్తున్నానంటూ కూడా తల్లి గమనించినటువంటి విషయం పైన పోలీసులకు ఫిర్యాదు చేయడం, వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, వాళ్ళందరిపై పలువురిపై పోక్సో కేసు కూడా నమోదు చేయడం. అయితే వీళ్ళంతా కూడా 16 ఏళ్ల బాలుడుతో పాటు వీళ్ళంతా కూడా దాదాపు 11 మంది కూడా దాదాపు ఒక సోషల్ మీడియా వేదికగా పరిచయమై గే డేటింగ్ యాప్ అనే దాంట్లో వీళ్ళంతా కూడా పరిచయం అయ్యారు. ఆ పరిచయం కాస్త దాదాపు 2 ఏళ్ళుగా ఫ్రెండ్షిప్గా కొనసాగింది. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది గేలు ఎవరైతే ఉన్నారో, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఎంప్లాయీస్, బిజినెస్ మ్యాన్స్, ప్రముఖులు ఉన్నప్పటికీ ఆ 16 ఏళ్ల బాలుడు ఎలా నచ్చాడో లేకపోతే వాళ్ళ మీద జరిగినటువంటి అఘాయిత్యానికి కారణం ఏంటో కూడా పూర్తిగా పోలీసులు తెలుసుకునే విషయం అయితే కూడా తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఆ బాలుడు చిన్న వాడు కావడం, పోక్సో కేసు కూడా వాళ్ళ మీద నమోదు అవ్వడం కూడా ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఏదైతే గత 2 సంవత్సరాలుగా పీడించబడేటువంటి ఈ బాలుడు ఎవరైతే ఉన్నారో గత 14 ఇయర్స్ అంటే 2 సంవత్సరాలు అంటే 14 ఇయర్స్ తర్వాత వాళ్ళు విధించడం కావచ్చు, సెక్సువల్గా హెరాస్మెంట్ చేయడం కావచ్చు, వీనికి ఎవడుగు ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఈ అబ్బాయి కూడా ఎవరికి చెప్పకపోవడం వల్ల ఈ 2 ఏళ్ళుగా కొనసాగిందని చెప్పొచ్చు. అయితే ఏదో తేడా జరుగుతుందనే ఆరా తీసినటువంటి అమ్మను పూర్తిగా విషయాలు బయటపెట్టినటువంటి కొడుకు ఆ పోలీసుల ఫిర్యాదు చేశారు. వాళ్ళను నిందితులను రిమాండ్లోకి తీసుకున్న తర్వాత వాళ్ళలో కొంతమంది బెయిల్ మీద ప్రశ్నించినప్పటికీ ఆ బెయిల్ కూడా కొంతమందికి రద్దు అవ్వడం అంతా కూడా జరిగింది. ఎందుకంటే పోక్సో కేసు అనేది అటు మైనర్లకు సంబంధించినటువంటి అబ్బాయి లేదా అమ్మాయిలకు సంబంధించినటువంటి కేసు కాబట్టి ఎవరైతే అండర్ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళను సెక్సువల్గా కావచ్చు, ఏదన్నా హెరాస్మెంట్ చేస్తే, మానసికంగా లైంగికంగా దాడి చేస్తే వారి మీద కేసు నమోదు చేసేటువంటి మెయిన్ మోటో అయినటువంటి పోక్సో కేసు, చట్టబద్ధమైనటువంటి కేసు వాళ్ళ మీద నమోదు చేసి వాళ్ళనంతా కూడా రిమాండ్ తరలించడం అయితే జరిగింది. నిజంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత ఎవరైతే స్కూల్ పిల్లలు ఉన్నారో, ముఖ్యంగా అండర్ ఏజ్ స్కూల్ పిల్లల నుంచి ఇంటర్మీడియట్ +2, +1 SSC చదివినటువంటి పిల్లలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైతే మేడం కావచ్చు, సార్లు కావచ్చు, అమ్మాయిలైతే సార్లు కావచ్చు, అబ్బాయిలకైతే మేడాలు కావచ్చు, ఎక్కడన్నా హింసించేటువంటి ప్రయత్నం చేస్తే, హింసించేటువంటి కార్యకలాపాలు చేస్తే, అక్కడ ఉన్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తే దగ్గరలో ఉన్నటువంటి పోలీసులకు కావచ్చు, సి టీమ్స్ లేదా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఎక్కడైతే వాళ్ళకి న్యాయం జరిగేటువంటి ప్రదేశాలకు వెళ్ళి నిర్భయంగా చెప్పేటువంటి స్వేచ్ఛ ఉంది. లేకపోతే మీకు తల్లిదండ్రులైనటువంటి ఎవరైతే గార్డియన్స్ ఎవరైతే ఉన్నారో, హాస్టల్లో ఉండే పిల్లలు గార్డియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తెలియజేస్తే తక్షణమే చర్యలు తీసుకుంటారంటూ కూడా సోషల్ మీడియాలో ట్రెండ్గా మారింది. చూడాలి, వాళ్ళ మీద కేసు నమోదు చేసిన తర్వాత వారిని రిమాండ్లోకి తెలిసిన తర్వాత అనేక విషయాలు బయటపడతాయి. వీళ్ళ పరిచయం ఎక్కడి నుంచి మొదలైంది, లేకపోతే వీళ్ళకు ఈయనను వేధించడానికి, సెక్సువల్గా అబ్యూజ్ చేయడానికి గల మెయిన్ మోటో ఏంటి, లేదంటే వీళ్ళు చేసినటువంటి ఏదన్నా ఏమైనా పనులు ఉన్నాయా, లేదంటే వీళ్ళ వెనకాల గుట్టురట్టు చేసే పనుల్లో కూడా పోలీసులు ఉన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.